ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కువైట్ మాల్యా చర్చ్ ప్రాంగణంలో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ చర్చ్ ఎప్పుడు కట్టారంటే ఇక్కడ తెలుగు రాసింది ఫ్రెండ్స్, 1966. అందరూ ఏమనుకుంటారంటే అరబ్ కంట్రీస్ కదా, చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, క్రిస్టియన్స్ కానీ హిందూస్కి కానీ ముస్లిమ్స్ కానీ ఉంటుంది ఫ్రెండ్స్. అన్ని రిలీజన్స్కి వీళ్ళు చక్కగా చూస్తారు ఫ్రెండ్స్. చూసారా, 1966 అని రాసింది ఫ్రెండ్స్. 1966లోని చర్చ్ కట్టారండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కొంతసేపు లోపలికి వెళ్ళి చర్చ్ ఎంట్రన్స్లోని ఇలా ఉంది ఫ్రెండ్స్. ఏ బట్టలు వేసుకోకూడదు ఏంటని ఇక్కడ ఎప్పుడెప్పుడు ఉంటుందని ఇక్కడ చూసారు ఫ్రెండ్స్. ఎంట్రన్స్ ఇదంతా ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇదంతా ఎంట్రన్స్, చర్చ్ ఎంట్రన్స్ ఇది చూడండి, ఇదంతా చర్చ్ ఎంట్రన్స్. చూసారా, ఇక్కడ టైమింగ్స్ ఉన్నాయన్నమాట. చర్చ్ టైమింగ్స్ ఏ రోజు ఎప్పుడు ఉంటుంది ఏంటని ఈ చర్చ్ టైమింగ్స్ ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మదర్ మేరీ స్టాచ్యూ ఉంది ఫ్రెండ్స్. చూసారా మదర్ మేరీ స్టాచ్యూ చూడండి ఎంత చక్క ఉందో. ఇండియాలో కూడా మనకి ఇలాగే ఉంటుంది church friends, same to same ఇలాగే ఉంది. ఏం కూడా తీసుకోకుండా చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఈ చర్చ్ చక్కగా ఉంది చూడండి ఫ్రెండ్స్. చాలా పెద్ద చర్చ్ ఇది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఈ చర్చ్. ఇప్పుడు మనం లోపలికి చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చర్చ్ ఎంట్రన్స్కి వెళ్తున్నాం. చర్చ్ ఎంట్రన్స్లోని ఇలా ఉంది ఫ్రెండ్స్, చూసారా, ఇదంతా చర్చ్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. చూడండి ఎంట్రన్స్ ద్వారం ఇలా ఉంది. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలా చూడండి. ఎంత ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పూజ అవుతుంది కాబట్టి నేను ఏం వీడియో తీయి మాట్లాడలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారా చర్చ్ ఎలా ఉందో, కువైట్లో చర్చ్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ముస్లిమ్స్ కంట్రీస్ అయినా అన్ని రిలీజియన్స్కి వీళ్ళు మంచి వాల్యూ ఇస్తారు ఫ్రెండ్స్ కువైట్. ఇదంతా చర్చ్ అవుట్ సైడ్ ఫ్రెండ్స్. చూసారా, ఏమాత్రం తీసుకోలేదు ఫ్రెండ్స్. మనకి ఎంత వాల్యూ ఇస్తున్నారో క్రిస్టియన్స్కి అనేది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇది ఎంత చక్కగా వాల్యూ ఇస్తున్నారు ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అందరికీ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.